అందరికీ హాయ్ అండి. ఎలాగున్నారు అందరూ? బాగున్నారా? మేము బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే విజయవాడ వెళ్ళామండి దుర్గమ్మ తల్లి దర్శనం చేసుకోవడానికి. మా పిల్లలతో సరదాగా కృష్ణానది స్నానాలు అయితే చేసామండి. మా పిల్లలు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి నదిలో స్నానాలు చేయడం. అమ్మవారి దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. మేము ఇంకా కిందకు వచ్చేసామండి. ఇక్కడ చూస్తే చాలా బొమ్మలు ఉన్నాయి. మా పిల్లలు అయితే కొనమని అడిగారు. ఇక్కడ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి స్టాట్యూ ఉందండి. చాలా హైటు, చాలా బాగుందండి. అలాగే ప్రక్కనున్న మాల్కి అయితే వచ్చామండి. ఇక్కడైతే చాలా టాయ్స్ ఉన్నాయి. మా పిల్లలు అల్లరి చూడండి ఎలా చేస్తున్నారు. మా కుందన కిడ్స్ కార్ ఎక్కుతానంటుందండి, రిమోట్ కారు అడుగుతుంది వాళ్ళ డాడీని. మా పిల్లలు కారు ఎక్కగానే చాలా స్మైల్ వచ్చేస్తుందండి ఫేస్లో. మాల్ అంతా తెగ తిరిగేసామండి మా పిల్లలు మేము కలిసి. విజయవాడలోనే ఏరోప్లేన్ రెస్టారెంట్ ఉందండి, అక్కడికి వచ్చాము. ఇదే ఫస్ట్ టైం అండి ఏరోప్లేన్ టచ్ చేసి చూడడం, దగ్గర నుంచి చూడటం. చాలా హైట్ ఉంది, అలాగే చాలా పొడుగు కూడా ఉందండి.